Hello everyone, welcome back to Thulasi Kitchens Telugu vlogs అండి. సో ఈరోజు నేను మీకు ఒకటి కంప్యూటర్ మిషన్లో కుచ్చులు వేయించాను అనమాట. ఆల్రెడీ పోస్ట్ చేశాను ఇంత ముందుకు, కానీ గుర్తుందో లేదో చాలామందికి. సో దానికి నేను కుచ్చులు వేయించాను, ఎలా వేశారు ఏంటి అన్నది చూపించబోతున్నాను. దాంతోపాటు ఒకటి కంప్యూటర్ వర్క్ కూడా చూపించబోతున్నాను, కొత్తగా వేసింది. ఇది కూడా చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుందన్నమాట. సో చాలా రోజులు అవుతుంది కదా మన ఛానల్లో కంప్యూటర్ డిజైన్స్ చూపించక. ఇది వచ్చేసి కొత్తగా వేయించినటువంటి డిజైన్ అండి, మిర్రర్ డిజైన్. హ్యాండ్స్కి ఇలా బూటీ అన్నది పెట్టుకోవటం వల్ల గ్రాండ్గా ఉందన్నమాట. సో మనము ప్లెయిన్ బ్లౌజెస్కి ఇలా మంచిగా కలర్ కాంబినేషన్ అన్నది బాగుంది అంటే కనుక డిజైన్ కూడా చాలా బాగా కనిపిస్తుంది. శారీ మొత్తం కూడా ఇదే కలర్ అండి. మధ్యలో అక్కడక్కడ మనకి పికాక్స్ అనేవి వచ్చాయి. పికాక్స్లో blue colour and green colour combination ఉంది, అందుకోసమే ఇక్కడ నేను బ్లూ అండ్ గ్రీన్ కాంబినేషన్ తీసుకున్నాను అనమాట. చాలా బాగుంది కదా ఇది. ఫ్రంట్ వచ్చేసి నార్మల్గా వస్తుంది ఇలా. సో దీంతో పాటు ఒకటి కంప్యూటర్లో కుచ్చులు వేసాను అని చెప్పాను కదా, అది చూపిస్తాను. ఇది వచ్చేసి ఆన్లైన్లో తెప్పించిన శారీ, తెలుసు కదా మీకు, శివదుర్గ హ్యాండ్లూమ్స్ నుంచి తెప్పించాను నేను. కాటన్ టిష్యూ శారీ అనమాట, సిల్వర్ కాంబినేషన్. ఇవి ఎక్కువగా నడుస్తున్నాయి ఇప్పుడు, పింక్ అండ్ సిల్వర్ కాంబినేషన్ ఎక్కువగా నడుస్తుంది. సో కంప్యూటర్ డిజైన్ అనమాట ఇది. కింద మొత్తం కూడా మనకి బార్డర్ లాగా వచ్చింది, చూస్తున్నారు కదా. మొత్తం కంప్యూటర్లో వర్క్ చేయించాను ఇదంతా కూడా. కింద కుచ్చి అన్నది సపరేట్గా మనం కట్టుకోవాలి. ఇది వచ్చేసి మనకి కట్ వర్క్ కూడా వస్తుంది ఇందులో, చూపించాను ఇంత ముందుకు మీకు. నేను మళ్ళీ ఈ ఫ్లవర్స్ పైన సిల్వర్ కలర్ ఏమంటారు రింగ్ పెట్టి వైట్ కలర్ జర్కన్ అన్నది పెట్టాను అనమాట. ఎందుకంటే ఈ శారీలో టోటల్గా సిల్వర్ ఉంది కాబట్టి మనకి సిల్ సిల్వర్ కలర్ అన్నది మ్యాచ్ అవుతుందని ఫ్లవర్స్ పైన సిల్వర్ కాంబినేషన్ అన్నది తీసుకున్నాను అనమాట. అండ్ ఇంకోటి ఏంటి అంటే మనకి శారీలో బార్డర్ వచ్చేసి పింక్ కలర్ వచ్చింది, అందుకోసమే నేను పళ్ళుకి పింక్ కలర్ థ్రెడ్ అన్నది యూజ్ చేశాను అనమాట. చూస్తున్నారు కదా. అండ్ ఇంకోటి కుచ్చులకు వచ్చేసి సిల్వర్ అండ్ పింక్ కాంబినేషన్ తీసుకున్నాను. ఆ రెండు సో కాంబినేషన్ వచ్చేసి దీనికి సిల్వర్ అండ్ పింక్ కాంబినేషన్లో థ్రెడ్ తీసుకున్నాం అనమాట. ఆల్రెడీ మనకు కంప్యూటర్ వర్క్లో డిజైన్ వేసుకునేటప్పుడు ఇక్కడ హోల్స్ వస్తాయండి ఇక్కడ మధ్యలో. సో ఈ హోల్స్ వచ్చిన ప్లేస్లో మళ్ళీ మనము కుచ్చి అన్నది కట్టుకోవాలి. నేను వచ్చేసి ఈ హోల్ కనిపిస్తుంది కదా, కుచ్చి తీసిన తర్వాత మళ్ళీ పూస అన్నది కుట్టించాను ముత్యాలు, ఎందుకంటే ఈ డిజైన్ అన్నది అంత నీట్గా కనిపించాలి కదా, అందుకోసం అని చెప్పేసి నేను మళ్ళీ ముత్యాలు అన్నవి పెట్టించాను. సో ఈ వీడియో వచ్చేసి నేను మంజులా ఫ్యాషన్స్లో అప్లోడ్ చేస్తాను, చూడండి. నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి ఇదైతే.
అలాగే కస్టమర్స్కి కూడా చాలా బాగా అడుగుతూ ఉన్నారనమాట, బాగుంది డిజైన్ ఎంత అని చెప్పేసి. దీని కాస్ట్ వచ్చేసి నేనైతే ఇక్కడ థౌజండ్ రూపీస్ తీసుకుంటానండి వర్క్కు మొత్తము. టోటల్గా వర్క్ ఫినిషింగ్ మొత్తం ఇవ్వటానికి థౌజండ్ అయితే ఛార్జ్ చేస్తానన్నమాట. శారీ మనకి టోటల్గా ఇలా ప్లెయిన్ ఉండటం వల్ల శారీ టోటల్గా ప్లెయిన్ అనమాట. సో ఇది శారీ మొత్తం ఇలా ప్లెయిన్ ఉండటం వల్ల మనకు కుచ్చులు అన్నవి ఇలా కొంచెం డిజైన్ చేసుకుంటే శారీకే లుక్ వచ్చేస్తుంది అనమాట. సో దీనికి మనం వేసుకునే బ్లౌజ్ కూడా మంచి మ్యాచింగ్ బ్లౌజ్ కనుక వేసుకున్నట్లయితే శారీ టోటల్గా చేంజ్ అయిపోతుంది అనమాట. శారీ కాస్ట్ వచ్చేసి మనకి సిక్స్ సెవెంటీ రూపీస్. సో మనకి బ్లౌజ్ డిజైన్ చేసుకొని ఇలా పళ్ళు మంచిగా డిజైన్ చేసుకున్నట్లయితే దానికి రేంజే మారిపోతుంది అనమాట. మనం డిజైన్ చేసుకుంటే కాస్ట్ తక్కువగా పడ్డా కూడా కట్టుకున్నప్పుడు ఒక రేంజ్లో కనిపిస్తుంది అనమాట. చూపించాలనుకున్నటువంటి డిజైన్స్ అయితే ఇప్పుడైతే వీడియో అయితే కంటిన్యూ చేయండి, లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయడం అసలు మర్చిపోకండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అన్నట్టుగా అందరూ దీపావళి సెలబ్రేషన్స్ ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు, ఏమేమి తెచ్చుకున్నారు దీపావళికి అన్నది నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయడం అసలు మర్చిపోకండి. ఓకేనా? ఇప్పుడైతే వీడియో కంటిన్యూ చేయండి. Bye friends. So ఇక్కడ వచ్చేసి సమ్రీన్ వచ్చేసి కుచ్చులకి శారీ కుచ్చులు వేయడానికి కుచ్చులు ప్రిపేర్ చేసుకుంటుంది అనమాట. కొన్ని కొన్ని డిజైన్స్ వేయాలి అన్నప్పుడు ఇలా సపరేట్గా కుచ్చి అన్నది కట్టుకొని వేస్తూ ఉంటాము. కొన్నేమో శారీకే డైరెక్ట్గా వేస్తూ ఉంటామండి. ఎందుకంటే కొన్ని డిజైన్స్కి పర్టికులర్గా ఇలా సపరేట్గా కుట్టుకుంటేనే నీట్గా వచ్చే డిజైన్స్ కొన్ని ఉంటాయి. అలాంటి డిజైన్స్కి డెఫినెట్గా ఇలా దారం కట్టుకోవాల్సిందే, సపరేట్గా కుచ్చి అన్నది కట్టుకోవాల్సిందే అనమాట. లేదంటే ఫినిషింగ్ అన్నది నీట్గా ఉండదన్నమాట. మెయిన్ మా షాప్లో ఎక్కువగా వచ్చేదంతా కూడా ఫినిషింగ్ బాగుంటుంది అని చెప్పేసి మాకు ఎక్కువగా కుచ్చులకు కానీ వర్కులకు కానీ ఎక్కువ కస్టమర్స్ అన్న వాళ్ళు లైక్ చేస్తూ ఉంటారనమాట. కాబట్టి నేను ఏ డిజైన్కి ఎలా వేయాలో అలాగే వేపిస్తూ ఉంటాను. కొన్ని డిజైన్స్కి ఇలా పెట్టేసి ఇలా కాకుండా వేరేలాగా కూడా చేసే ఉంటాయి, కానీ అలా నాకు ఇష్టం ఉండదన్నమాట. కంపల్సరీ నేను ఎలా వేయాల్సిన డిజైన్ని అలాగే వేపిస్తూ ఉంటాను అనమాట. ఈ డిజైన్ వచ్చేసి చాలా బాగుంటుంది. మీకు నేను ఆల్రెడీ చూపించాను కదా, ఒక శారీకి బ్లూ కలర్ శారీకి ఆ శారీకి వేసేటటువంటి కుచ్చుల డిజైన్కి ఇలా వేయించాను. ఇది వచ్చేసి నేను మీకు మంజులా ఫ్యాషన్స్లో అప్లోడ్ చేస్తాను, చూడండి ఎలా వేశారో ఆ శారీ ఏంటి అన్నది మీకే క్లియర్గా అర్థమైపోతుంది. ఓకేనా? సో టోటల్గా నేను ఈ శారీకి ఒకటే కలరే వేపించాను కాబట్టి సింగిల్ కలర్ కుచ్చులు అన్నవి కట్టుకుంది. లేదంటే కనుక ఎన్ని కలర్స్ అయితే మనం వేయాలనుకుంటామో అన్ని కలర్స్ అన్నవి తను పెట్టుకుంటూ ఉంటుందన్నమాట. చాలా బాగా కనిపిస్తున్నాయి కదా ఇక్కడ మొత్తం కూడా నీలం కలర్లో. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇందాక నేను మీకు చూపించాను కదా కంప్యూటర్ వర్క్ డిజైన్, అదే అండి ఇది. ఫస్ట్ నేను ఇది వీడియో షూట్ చేసి ఫోర్ డేస్ అవుతుంది అనుకుంటా.
వర్క్ చేసేటప్పుడు తీసినటువంటి వీడియో అన్నమాట ఇది. ఈ డిజైన్ కొత్తగా వచ్చింది, చాలా చాలా బాగుందండి. ఫినిషింగ్ అలాగే ఉంది. అండ్ మనం ఇలా ప్లెయిన్ బ్లౌజెస్కి కలర్ కాంబినేషన్ మంచిగా వేసుకున్నట్లయితే చాలా బాగా కనిపిస్తుంది అనమాట. డిజైన్ అన్నది సూపర్ అంటే సూపర్గా వచ్చింది. గ్రీన్ అండ్ బ్లూ కాంబినేషన్ అనమాట. నేను ఇందాక మీకు వీడియోలో చూపించాను కదా, సో అది ఎందుకో కలర్ అంతగా నాకు మీకు నీట్గా కనిపించలేదేమో అని చెప్పేసి డౌట్ వచ్చింది, అందుకోసం అని చెప్పేసి ఇక్కడ నేను మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను అనమాట. సో గ్రీన్ కలర్ అనమాట ఇది. మనం వీటికి ఫోర్ కలర్స్ వచ్చాయి, ఫోర్ కలర్స్ కూడా యూజ్ చేయొచ్చు. బట్ నేను వచ్చేసి ఇక్కడ టూ కలర్సే యూజ్ చేశాను, ఎందుకంటే వాళ్ళ శారీలో టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి, అందుకోసం అని చెప్పేసి నేను ఇక్కడ టూ కలర్స్ మాత్రమే సెట్ చేశాను. ఇంకోటి మీరు ఇక్కడ గమనించినట్లయితే ఈ మోడల్ వచ్చేసి మనకి స్క్వేర్ మోడల్లో కనిపిస్తుంది కదా, కానీ మధ్యలో మాత్రం రౌండ్ మిర్రర్ మాత్రమే వస్తుందండి. నేను కూడా ఫస్ట్ డిజైన్ చూసినప్పుడు స్క్వేర్ మిర్రర్ వస్తుందేమో అనుకున్నాను, కానీ లేదు, మధ్యలో చిన్న చిన్న రౌండ్స్ వేసింది కదా, సో ఆ రౌండ్స్లో మనం మిర్రర్ పెట్టినట్లయితే రౌండ్ మిర్రరే కుడుతుందన్నమాట, స్క్వేర్ మిర్రర్ రాదు. సో ఈ స్క్వేర్ అన్నది అవుట్లైన్ లాగా కనిపిస్తుంది మనకి. డిజైన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత టోటల్గా మనకి ఇది అవుట్లైన్ లాగా కనిపించడం కోసం మాత్రమే అన్నమాట. సో నేనైతే మిర్రర్కి బ్లూ గ్రీ ఏమంటారు బ్లూ కలర్ థ్రెడ్ అన్నది పెట్టాను అనమాట. సో టోటల్ డిజైన్ ఇలా వస్తుంది కంప్లీట్ అయ్యేసరికి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇక్కడ వచ్చేసి నేను వర్క్ చేస్తూ ఉన్నాను మగ్గం వర్క్. నా మగ్గం వర్క్ మంచం అయితే ఎక్కడంటే అక్కడ పెట్టుకొని కూర్చుంటూ కుడుతూ ఉంటాను అనమాట. సో ఈరోజు నసీమా వచ్చిందండి నేర్చుకోవటానికి. సో వాళ్ళ మదర్కి హెల్త్ బాగాలేదనమాట, అందుకోసం అని చెప్పేసి వన్ వీక్ పైన రావట్లేదు. ఈరోజు కొంచెం ఒక గంట వచ్చిపోతానక్క, మనసు ఏం బాగోలేదు, కొంచెం ఇక్కడ కుడుతుంటేనన్నా మన్ మైండ్ కొంచెం చేంజ్ అవుతుంది అని చెప్పేసి అంటే ఓకే నీ ఇష్టం అని చెప్పేసి చెప్పాను. తను వచ్చిందనమాట. సో వచ్చి ఈరోజు నేను ఒక డిజైన్ అన్నది చూపించాను తనకి. ఆ డిజైన్ చేస్తుండగానే మళ్ళీ వాళ్ళ ఇంటికి బంధువులు వచ్చారు అని చెప్పేసి చెప్తే మళ్ళీ పాపం తొందరగా వెళ్ళిపోయిందనమాట. సో ఇక్కడ వచ్చేసి Naji Samreen sorry Naji video shoot చేస్తుంది. సమ్రీన్ వచ్చేసి దారాలు కట్టుకుంటానికి ప్రయత్నిస్తూ ఉందన్నమాట. ఇంకా కుచ్చులన్నీ కట్టేసుకుంది కదా, ఇప్పుడు ఇంకా శారీ పెట్టేసుకొని తను చీర కుచ్చులు అన్నవి కడుతుందన్నమాట. అసలు ఎంత మట్టం అంటే పిల్లలు అంత మట్టం అండి. ఏదైనా పని చేస్తారనుకోండి అదే నీట్గా చేసేస్తారనమాట. ఎక్కడంటే అక్కడ పడేయడం అట్లా కాకుండా నీట్గా ఏది చేసినా నీట్గా చేస్తారు. సో మొత్తం అన్నీ తీసేసుకుంది ఇవన్నీ కూడా. ఇప్పుడు వీటికి మళ్ళీ నార్మల్ దారం పెట్టేసుకుంటూ చేసుకుంటూ ఉంటుందన్నమాట. సో నేను ఇక్కడ వర్క్ అన్నది చేశాను. ఇది వచ్చేసి కంప్లీట్గా ఇచ్చేసాను స్టిచ్చింగ్కి, వచ్చిన తర్వాత చూపిస్తాను, అయిపోయింది. అండ్ ఎవరైనా ఆ వర్క్ నేర్చుకోవాలి అనుకుంటే మగ్గం వర్క్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. నేర్చుకోవాలి అనుకునే వాళ్ళు మీరు ట్రై చేయొచ్చు అనమాట.
ఇంకా ఇందాక చూపించాను కదా నేను మీకు డిజైన్, ఆ డిజైన్లో ఇలా సెంటర్లో మనము ఆ రౌండ్ సైజ్ ఎంతైతే వేసి ఉంటుందో ఆ సైజుకు సరిపడా మిర్రర్నే పెట్టాలండి. అప్పుడే మనకి వర్క్ అనేది నీట్గా వస్తుంది, లేదంటే వర్క్ అంత నీట్గా ఉండదు. సో మనం కరెక్ట్ సైజ్ అన్నది పెట్టుకోవాలి, ఓకేనా. అలా పెట్టుకోవటం వల్ల డిజైన్ కూడా కరెక్ట్గా వస్తుంది. కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే సైజు ఉండేదానికన్నా కూడా పెద్దగా మిర్రర్ పెట్టడం అన్నా, లేదా పెద్దగా ఉండేదానికి చిన్న మిర్రర్ పెట్టడం అన్నా అలా చేస్తూ ఉంటారు. సో అలా చేయటం వల్ల మనకి సగం వర్క్ మిర్రర్ మీద, సగం వర్క్ మిర్రర్ పైన అలా వస్తూ ఉంటుంది అనమాట. అలా కాకుండా నీట్గా ఉండాలి అంటే మనం కరెక్ట్ మిర్రర్ అన్నది స్టిక్ చేసుకోవాలి. సో ఈ మిర్రర్స్ కూడా ఆల్రెడీ గమ్ ఉంటుంది కాబట్టి ఇలా పెట్టేగానే అతుక్కుపోతాయి అన్నమాట. సో ఇంకా కలర్ చేంజ్ చేస్తూ ఉన్నాను దారం వచ్చేసి. సో అందరూ ఎలా దీపావళి సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారండి? వీలైనంత వరకు టపాసులు కాల్చకుండా ఉండడానికి ట్రై చేయండి ఈ ఒక్క సంవత్సరం. ఎందుకంటే ఇప్పుడు కొంచెం కరోనా ప్రాబ్లం ఎక్కువగా ఉంది కాబట్టి కొద్దిగా ప్రాబ్లం అవుతుంది కదా. చిన్న పిల్లలు ఉండేవాళ్ళు, పెద్ద ఏజ్ ఉండే వాళ్ళకి ఆస్మా లాంటిది అలా ఉంటే కూడా కొంచెము ఆయాసం లాంటిది అలా ఉంటే కూడా ఇబ్బంది అవుతుంది కదా. సో కొద్దిగా మనం ఈ సంవత్సరము దీపాలు కా అవేమంటారు బాణాలు కాల్చడము అవి కొంచెం స్కిప్ చేసేసేయండి. నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా గ్రాండ్గా సెలబ్రేషన్స్ అన్నవి చేసుకోవచ్చు, ఎందుకంటే ఈ సంవత్సరం సిచ్యువేషన్స్ అస్సలు బాగోలేవు కాబట్టి. సో ఈ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది నేను స్టిచ్చింగ్కి కూడా ఇచ్చేసాను బ్లౌజ్. ఇది ఫోర్ డేస్ బ్యాక్ వీడియో కాబట్టి మీకు నేను కుట్టేది చూపించాను అనమాట. ఇక్కడ వచ్చేసి మేము శకుంతల అక్క వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళినటువంటి వీడియో అనమాట. సో నన్ను ఓ రోజు మా హస్బెండ్ పిలుచుకొని వచ్చాడు. ఇది వచ్చేసి గడ్డి అండి, బస్సులకు వేసే గడ్డి అనమాట. సో ఈ పొలం చూడటానికి వచ్చినప్పుడు ఇక్కడ బిల్డింగ్ పైన ఒక చెట్టు కనిపించింది మా ఆయనకు. ఏంటి ఆ చెట్టు అంటే నేరేడు చెట్టు అంట. నేరేడు పళ్ళు కాస్తాయి కదా, సో ఆ చెట్టు అంట మంచి హైబ్రిడ్ నేరేడు చెట్టు అంట అండి. ఇది చాలా బాగుంటాయమ్మా, ఇది మీ ఇంటి దగ్గర నాటుకో అని చెప్పేసి మా ఆయన ఆ పొలం చూడనీకి వచ్చినప్పుడు ఈ మొక్కను చూశాడనమాట. సో శకుంతలక్క వాళ్ళ ఇంటి దగ్గర ఇది చూసి ఇది తీసిస్తాను నేను, చాలా మంచి హైబ్రిడ్ నేరేడు పళ్ళు కాస్తాయి దీనికి, ఈ మొక్కని చచ్చిపోకుండా బ్రతికించుకోమ్మా బాగుంటుంది చెట్టు అని చెప్పేసి మా ఆయన నీళ్లు పోసేసి దానికి తీసిస్తూ ఉన్నాడనమాట అక్క వాళ్ళ ఇంటి దగ్గర నాటడం కోసము. సో ఎప్పుడైనా నేను అర్జెంటుగా బ్లౌజులు ఇచ్చే ఉన్నా లేదా అక్క పంపించే ఉన్నా కూడా ఎవరన్నా లేనప్పుడు కంపల్సరీ నేను మా ఆయన వెళ్తూ ఉంటామన్నమాట. సో అలా వెళ్ళినప్పుడు ఇక్కడ మా ఆయనకు తెలిసిన వాళ్ళది ఎవరిదో పొలం ఉంది అని చెప్పేసి చూడ్డానికి వచ్చారనమాట. చూడ్డానికి వచ్చినప్పుడు అక్కడ పక్కన ఒక బిల్డింగ్ ఉంది, ఆ బిల్డింగ్ ఎక్కి చూశాడు. చూసినప్పుడు తన కంట్లో ఈ మొక్క పడింది. మా ఆయనకు మొక్కలంటే భలే పిచ్చి నిజంగా, ఏ చెట్లైనా సరే బాగా ఇష్టంగా చూసుకుంటాడు అనమాట. అందుకే తనకు వ్యవసాయం అంటే ప్రాణము.
పొలంలో వేసినటువంటి మొక్కలను అయితే మాత్రం ఏవి కూడా చావనివ్వడు. మ్యాక్సిమం మందులు కొట్టడము, మందులు వేయడం భలే టయానికి వేస్తాడు. మేము తీస్తే ఏర్లు పోతాయని చెప్పేసి ఆయనే నీళ్లు పోసి జాగ్రత్తగా ఏర్లతో సహా తీశాడు. విత్తనం కూడా ఉంది చూడండి. ఒక్క విత్తనానికి రెండు మొలకలు వచ్చాయి. మేము ఒకటే ఉందనుకున్నాము, కానీ తీసి చూస్తే ఇక్కడ రెండు మొలకలు ఉన్నాయన్నమాట. సో ఆ రెండు మొలకలు కూడా వేసేయలేమ్మా, బ్రతుకుతాయి ఇవి, ఖచ్చితంగా బ్రతుకుతుంది అని చెప్పేసి అన్నాడు. సో మొత్తం ఇది వచ్చేసి పసులకు వేసే గడ్డి అంట. ఇది చూడడానికి వచ్చి మొక్క అన్నది బ్రతికిందనమాట. సో అది వచ్చేసి శకుంతలక్క వాళ్ళ ఇంటి దగ్గర పెరగాలని రాసున్నది, అందుకోసమే ఆ మొక్క మా ఆయన కంట్లో పడింది అనమాట. సో ఇంకా అది తీసుకొచ్చేసి ఇక్కడ అక్క ఫస్ట్ చిన్న తొట్టిలో నాటుతాను, తర్వాత మళ్ళీ బయట ప్లేస్ ఉంది కదా అక్కడ నాటుతాననింది. మందారం పువ్వు చూసారా, చిన్న పిలక ఇది. అంత చిన్న పిలకకు కూడా ఎంత మంచి కలర్, పింక్ కలర్లో ఉండే మందారం, ఐదు రెక్కల మందారం పూసిందనమాట. సో అక్క ఇలా నాటుతూ ఉంటే అలా కాదమ్మా నాటాల్సింది అని చెప్పేసి మా ఆయన మళ్ళీ ఒక పెద్ద కట్టె తీసుకొచ్చి చెక్కాడనమాట. ఏర్లు అన్నవి మనం ఇలా మొక్కలు నాటేటప్పుడు ఎప్పుడైనా సరే ఏర్లు అన్నవి ఏమంటారు వంగిపోకూడదంట. వంగిపోవటం వల్ల ఏమవుతుందంటే ఆ మొక్క అన్నది చచ్చిపోతుందంట. సో అలా కాదమ్మా అని చెప్పేసి ఒక పెద్ద కట్టె తీసుకొచ్చి కట్టె తీసుకొని గట్టిగా లోపలికి గుచ్చాడు. ఆ వేరు ఎంతైతే పొడవు ఉంటుందో ఆ వేరు పొడవు ఉండేంత హోల్ పెట్టేశాడు అనమాట. తర్వాత డైరెక్ట్గా మొక్కని అలా వేసేసాడు అనమాట. ఇది హైబ్రిడ్ రకం అంట, అందుకోసమే బాగుంటుందమ్మా ఈ చెట్టు, బ్రతకనిచ్చుకో, చంపేయద్దు దీన్ని అని చెప్పేసి చెప్పాడు. శకుంతలక్క నిజంగా అంత పని చేసినా కూడా మొక్కలంటే ప్రాణం అండి. ఎన్ని మొక్కలు పెంచుకుందంటే వాళ్ళ ఇంటి దగ్గర ఉండే మెట్లు ఉంటాయి కదా, ఆ మెట్ల మీద పెట్టుకుంది, ఇంటి ముందు పెట్టుకుంది, ఇంట్లో తులసమ్మ దగ్గర పెట్టుకుంది, రకరకాల మొక్కలు వేసుకుంది అనమాట. రోజు ఒక పది నిమిషాలు పదహైదు నిమిషాలన్నా ఈ మొక్కల దగ్గర కేటాయిస్తుందంట తను టైము. సో అంత పిచ్చి అంట శకుంతలక్కకి. ఇది వచ్చేసి మొత్తం మిషన్లో థ్రెడ్ ఇరుక్కుంది, ఇంత ముందుకు చూపించాను కదా మీకు. సో లోపల థ్రెడ్ ఇరుక్కుంటే ఎలా తీసుకోవాలని అప్పుడు తీసినటువంటి వీడియో అనమాట. అది మిస్ అయిపోయింది. సో నేను మగ్గం వరకు నీడిల్తో తీసాను. ఎంత థ్రెడ్ ఇరుక్కుందో చూడండి లోపల, అదంతా కూడా నీట్గా తీసేసాను అనమాట. సో కుచ్చులు వేసేటప్పుడు ఒక్కొక్కసారి మనకు కుచ్చులు తక్కువ పడుతూ ఉంటాయి కదండి. అలా తక్కువ పడినప్పుడు మనము ఇలా చిన్న బాక్స్ ఏదైనా తీసుకొని తక్కువ పడినదానికి ఇలా రెండు మూడు కుచ్చులు అయ్యేలాగా చుట్టుకోవాలన్నమాట. ఇలా చుట్టుకోవటం వల్ల మనకి కరెక్ట్గా సరిపోతాయి, ఎక్స్ట్రా దారాలు అన్నవి వేస్ట్ అవ్వకుండా ఉంటాయి. ఆల్రెడీ మన దగ్గర కుచ్చుల మిషన్ ఉంది కదా, సో దాంతో చుట్టుకుంటాము, మిగిలినవి మాత్రము ఇలా వేసుకుంటూ ఉంటాము. సో ఇదండి ఈరోజు ఈ వీడియో. నచ్చినట్టయితే లైక్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.